అందరం మన చిత్రలను తీర్చి దేవుని చెప్పగొట్టే దేవుని ఆరాధిద్దామండి దేవుడ దేవుడయ్యా చింతలన్నీ తీరే నయ్యా నిను చేరగా ఎంత మంచి దేవుడ విసయ్యా మా చింతల నేను చేరగా ఎంత మంచి దేవుడ విషయ్యా కోర పాపి నైనా నేను పోగా పొర పాపే నైనా నేను దూరంగా పైబోగా నీ ప్రేమతో నన్ను క్షమించి నన్ను హక్కు నన్ను హయ్యా ఎంత మంచి దేవుడవయ్యా ఎంత మంచి దేవుడవేసయ్యా చింత నీటియ్యా నేను చేరగా ఎంత మంచి దేవుడవేసయ్యా

వారిని నియమించి నేను ఈ ప్రాంతానికి తీసుకొని వచ్చి దేవా ప్రజలందరినీ రక్షించినందుకు నీకే వందనాలయ్యా నీకే వందనాలయ్యా నీకే ప్రాధనా నీకే సమర్పిస్తున్నాము తండ్రి సమీపించనీ முலைய அந்த பைய முகத மனது ஏத்திரி கால சமை மாட்டாக்கோ சையா ஈசையா முதல முயா

வாட்ரோஸ் உண்மைகளை அதி தோரையா மறிச்சு போதும் நம்முடைய தேவன் மறக்கிறவரா மறைக்கதே ఉదయాన చేసిన మేలు సాయంత్రం మర్చిపోతుంట సాయాలం దేవుడు పొందుకున్న మేల్పోతున్నాయి

எனக்கு தெரியும் நிலபண்ட சோதா

மறுப்போச்சு

తల్లి ఆయనే లాలించును నన్ను పాలించును ఏం చెయ్యాలి లాలించును నన్ను పాలించును ఎవరు నన్ను చేయి విడచిన ఎవరు నన్ను చేయి అమర్ ఏ విడువడు చేయి విడువడు అమర్ నా చే డు తల్లి ఆయనే మొదటి ఒకసారి ఆయన తల్లి ఆయనే తండ్రి ఆయనే అయ్యా నువ్వు గల ఉద్దేశం ఏమిటి అయ్యా నువ్వు ఉద్దేశం ఏమిటి అంటాడు ఉద్దేశం ఉంది ఉద్దేశం ఉంది ఒకే ఒక్క ఉద్దేశము ఇప్పుడు అన్నాళ్ళు ఉంగల్ రాత్రి వేళి అలైతే వంద రాత్రి వేళ ప్రభు మిమ్మల్ని తీసుకురాడానికి మంచి వేళ ఈ రాత్రి వేళ మీరు కూర్చోడానికి ఒక ఉద్దేశం ఉంది ఉద్దేశం లేకుండా

அணி திரி மறிச்சி போய் தள்ளி மறுச்சி ஒரு தர்வா தினம் இருபத்தி ஏழாம் அதிகாரம் பத்தாசனம் தாயும் என்னை கைவிட்டோம் என்னை சேர்த்து நம்மிட்டு இருக்கிற ஒருவன் இருக்க இருக்கிறான் சரி ஒருத்தன் பண்ணிக்கிறா மக்கடையா அப்படின்னே வேலைக்கால் ஓடுகிறான்

ఒకవేళ రాజు రాజు ఎందుకంటే நீ நாடு தீர்கேத்துக்கு கபூர்வசன

உத்தர இன்ட்டு தழு குடும்ப தலப்பு விவாஹமுயூ பிரபு இக்கிரி

ஈரோஸ் வரு டாடியோ மம்மியோ அண்ணனோ மா அம்மியே கானி நானே கானி நான் அண்ணையே கானி யாரும் என்னை கூப்பிடல நான் எவ்வாரு பிளவுல இதே யாரும் என்ன கூப்பிடல எவ்வாதான பிளவுல இதுவும் காலையில் வண்ண வந்திருக்கு போய் உதயான ஆடுகள பட சுச்சு கையில இருக்கிற நூறு எரநூறு ஆடுகளை மேய்த்து நான் சேத்துல விட்டுட்டு வந்தா ரெண்டு வந்தால் கோரல்ல கேங்கால ஆறு மணிக்கு நான் வருவேன் பனி என் அண்ணனுக்கு புட்டின் ரோஸ் இருந்துச்சு மா அன்னைக்கு புட்டின் ரோஸ் உந்தேன் என் அண்ணனுக்கு மேரேஜ் விட்டிங்க நான் அன்னைக்கு வேலை விவாக தினமாயின கேக் கட்டிங் எல்லாம் இருந்துச்சு கேக் கட்டிங் உண்டு யாரும் என்ன கூப்பிடல

అతిత్వంలో ఎదగబోతుంది చెప్పిన మాట అర్థమవుతూ ఉంటా నేను చెప్పిన మాట ఒకవేళ మీకు అర్థమవుతుందా లేదా స్పీడ్ అయిపోయిందా ప్రవచన మాట ప్రవచనపు మాట వచ్చిన ప్రాసెస్ మీరు చెప్పాలండి మీరే నాకు దైవ సేపలు చెప్పాలి మీరే చెప్పాలి మీ పరిచయం సాయి పెరగబోతుంది కొంతమందికి కొన్ని పనులు వస్తున్నాయి కొంతమందికి కొన్ని వేగం రాబోతుంది ఊళ్యతే దేవ రాకwidetildeల కొరకు నీ పరిచర్యను దేవుడు సారవంత వేగంగా రাকరించు తీసుకోవబోతున్నది. నీ గుర్తింపుటి ఎల్లై విట్టి వెళ్ళిలే పోగలవు. ఇంతవరకు ఒక నియమించబడ సరిహద్దున దాటల

எனக்குரிய అందరు చూస్తున్నారు సమయంలో కూర్చుని కూర్చున్నారు సమీ స్వరం ఏ సమయలు సత్య అధిపతి ఇదిగో దేశమే అధిపతి వచ్చి నిలబడము అని చెప్పి నిన్ను గణవర్చబోతున్నది సులరి అమ్మా ఏ